తక్కువ ధరకే చీరలు కొనాలనుకుంటున్నారా? అది రాజస్థాన్ చీరలు కొనుగోలు చేస్తారా? ఆడపడుచులకు సిల్క్ బనారస్ చీరలు, బార్డర్ లాంటి చీరలు కేవలం రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే విక్రయిస్తున్నారు ఇక్కడ. మహిళలకు అతి తక్కువ ధరలో చీరలు ఇక్కడ లభిస్తుండగా కొనుగోళ్ల జోరు సాగుతోంది. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? సంగారెడ్డి జిల్లా బైపాస్ రోడ్డులో గల తెలంగాణ భవన్ పక్కన గల చిన్న దుకాణంలో. తెలంగాణ భవన్ పక్కన ఓ చిన్న దుకాణం వద్దకు మహిళలు పెద్ద సంఖ్యలో బారులు తీరుతున్నారు. ఈ చీరల దుకాణంలో మహిళలు ఏ చీర కొనాలన్నా కేవలం రెండు వందల యాభై రూపాయలకే లభించడం విశేషం. చీప్ అండ్ బెస్ట్ రూపంలో ఇక్కడ చీరల కొనుగోలు సాగుతుండగా చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన మహిళలు వీటిని కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడి కొనుగోళ్లపై న్యూస్ ఎయిటీన్ లోకల్తో మహిళలు మాట్లాడుతూ పెద్ద పెద్ద బట్టల షాపులను తలపించేలా ఇక్కడ అతి తక్కువ ధరకు పలు డిజైన్లతో చీరలు లభిస్తున్నాయని ఆనందం వ్యక్తం చేశారు.
Nice collections, worth two fifty rupees.
ఆ!
Daily వేర్కి బాగానే ఉన్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
హ్మ్.
డైలీ వేర్కి అయితే సరిపోతుంది, not more than two fifty.
ఆ! హ్మ్.
బాగానే ఉన్నాయి.
పడుతున్నాయమ్మా?
త్రీ హండ్రెడ్, టూ ఫిఫ్టీ మామూలుగా బాగానే ఉన్నాయి.
ఆ! ఈడ పెద్ద షాపులకి, ఈ షాపులకి తేడా ఏమన్నా కనబడతా ఉందా?
పర్వాలేదులే.
పర్వాలేదు.
అది కూడా రెండు వందల యాభై రూపాయలకే చీరలు దొరకడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇంత తక్కువ నగదుతో చీరల కొనుగోలు జరుగుతుండగా నాణ్యత లేవని అనుకుంటే పొరపాటని అంటున్నారు వారు. చీరల తయారీ ఫ్యాక్టరీ నుండి పెద్ద మొత్తంలో తీసుకువచ్చి తక్కువ ధరలకు విక్రయిస్తున్నట్లు షాప్ యజమాని ప్రదీప్ తెలిపారు.
सभी जो माल है सभी जयपुर का है सर।
హ్మ్.
ये बांधनी साड़ी है इसमें और बॉर्डर वाली साड़ी है और कॉटन की साड़ी है इसमें और सिल्क की साड़ियाँ हैं, सभी तरह की साड़ियाँ हैं इसमें।
హ్మ్. హ్మ్.
अच्छी वैरायटी है, बढ़िया है, माल अच्छा है सभी।
कितने रेट की कै
ये दो सौ रुपये से स्टार्टिंग रेट है और तीन सौ रुपये तक है। तीन रेट रखा गया है इसमें, टू हंड्रेड, टू फिफ्टी और थ्री हंड्रेड।
హ్మ్.
और सिल्क का है, बॉर्डर का है और अपना उसका है बांधनी प्रिंट है, बहुत सारे प्रिंट है इसमें, बहुत सारी वैरायटी है।
హ్మ్. హ్మ్. హ్మ్.
जैसे रखा हुआ है तो हम वो ले लेते हैं, वो थोड़ा कम दाम में मिल जाता है, थोड़ा दस बीस रुपये मार्जिन हम रखते हैं तो दे देते हैं पब्लिक में बात करते हैं।
హ్మ్. హ్మ్.
గత పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ రాజస్థాన్ నుండి తీసుకువచ్చి మహిళలకు తక్కువ ధరలకే చీరలు విక్రయిస్తున్నామన్నారు. బయట షాపులలో ఇవే చీరల కొనుగోళ్లకు పెద్ద మొత్తంలో నగదు ఖర్చు చేయాల్సి వస్తుందని లోకల్ ఎయిటీన్తో షాప్ యజమాని తెలిపారు. మరి మీరు కూడా ఈ షాప్కు వెళ్ళి చీరల కొనుగోలు జోరు సాగించండి. మరి.